చక్కని వర్తమానము మాకు అందించావయ్యా. గత రాత్రి విన్నటువంటి సంపూర్ణ భక్తి నెమ్మదిని సుఖమును కలుగజేస్తుందని మేము నేర్చుకున్నామయ్యా. ఈరోజైతే మనుషులందరి కోసము, అధికారుల కోసము, రాజుల కోసము ప్రార్థన చేయాలని తెలియపరిచావయ్యా. ఎందుకంటే సాతాను అనేకులను మోసపుచ్చి పాడు చేస్తాడు గనుక.
పాడు చేస్తాడు కనుక అవ్వలు సాతానుడు ఆలోచన పుట్టించి తినవద్దున పండు తినిపించి ఆ తోటలో నుంచి బయటకు వెళ్ళగొట్టి వాళ్ళ జీవితాలను
హవ్వలో సాతానుడు ఆలోచన పుట్టించి తినవద్దు అన్న పండు తినిపించి ఆ తోటలో నుంచి బయటికి వెళ్ళగొట్టి వాళ్ళ జీవితాలను శ్రమల పాలు చేశాడయ్యా సాతానుడు.
శ్రమల పాలు చేశాడు.
అలాగే మా దేశాన్ని పాడు చేయడానికి, మా రాష్ట్రాన్ని పాడు చేయడానికి, మా గ్రామాన్ని పాడు చేయడానికి, మా సంఘాన్ని పాడు చేయడానికి, మా యొక్క కుటుంబాన్ని పాడు చేయడానికి సాతానుడు ఏ మనిషి హృదయములో కూడా ఆలోచన పుట్టించకుండానట్లు ఈ రాత్రి ప్రార్థన చేయడానికి సహాయం చేయయ్యా.
అలాగే మా దేశాన్ని పాడు చేయడానికి, మా రాష్ట్రాన్ని పాడు చేయడానికి,
మా కుటుంబ క్షేమం కోసము, సంఘ క్షేమం కోసము, గ్రామ క్షేమం కోసము, రాష్ట్ర క్షేమం కోసము, దేశ క్షేమం కోసము ప్రార్థించడం ద్వారాగా ఇది మంచిదియు నీ దృష్టికి అనుకూలమైనదని మేము తెలుసుకున్నామయ్యా. అట్టి ప్రార్థన మా అందరికి దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది.